పక్కా యాక్షన్ స్క్రిప్ట్ ఉంటే అసలు ఏమాత్రం ఆలోచించకుండా శామ్ని అప్రోచ్ అవ్వచ్చని కాన్ఫిడెన్స్ని మరోసారి క్రియేట్ చేశారు daring and dashing beauty Samantha Ruth Prabhu. ఆమె నటించిన సిటాడెల్ టీజర్ చూసిన వారు ఫిదా అవుతున్నారు. క్షణం కూడా ఊపిరి పీల్చుకోనివ్వనంత ఇంటెన్స్తో ఉందా టీజర్. ఎస్, ఇప్పుడు సిటాడెల్ హనీ బన్నీ టీజర్ చూసిన వాళ్ళందరూ ఈ విషయం గురించే మాట్లాడుతున్నారు. ఫిట్నెస్ అంటే ఇలా ఉండాలంటే సమంత అపియరెన్స్ గురించి చెప్పుకుంటున్నారు. ఇంతకు ముందు రాజ్ అండ్ డీకే డైరెక్షన్తో ఫ్యామిలీ మ్యాన్ టూలోనూ యాక్షన్ ఎపిసోడ్స్ ఇరగదీశారు సమంత. ఇప్పుడు మరో అడుగు ముందుకేసి మరింత స్టైలిష్గా గన్స్ని హ్యాండిల్ చేశారు. ఓవైపు సరదా అమ్మాయిగా, మరోవైపు పాపతో ఇంటెన్స్ సీన్స్, ఇంకోవైపు పక్కా యాక్షన్ ఎపిసోడ్లో మెప్పించారు శామ్. వరుణ్ ధావన్కి శామ్కి పర్ఫెక్ట్ సిరీస్ అవుతుందనే టాక్ అప్పుడే మొదలైంది. Worth waiting and worth watching అంటూ పాజిటివ్ రియాక్షన్ పాజిటివ్ రియా పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు నెటిజన్లు. రెండు వేల ఇరవై నాలుగులో నా వైపు నుంచి నేను వచ్చేస్తున్నా అని జబర్దస్త్గా డిక్లేర్ చేశారు మేడం సమంత.